కమల హాసన్ ఈయన నిన్న తమిళనాడులో ఒక మీటింగ్లో మాట్లాడుతూ చదువు మాత్రమే సనాతన ధర్మ సంకెళ్ళను తెంపుతుంది, చదువుకోవాలని చెప్తున్నాడు. సరే, ఈయన బడికి పోలేదు, ఈయనకు చదువు రాదు, ఆయనే చెప్పాడు ఇంటర్వ్యూలో. చదువుకోమని చెప్పడం సంతోషమే. సనాతన ధర్మ సంకెళ్ళ ఎక్కడున్నాయి? కుల వివక్ష గురించి మాట్లాడుతున్నాం. ఎప్పుడో జరిగిన కుల వివక్షని ఇంకా ఎన్ని రోజులు చిచ్చు లేపుదామని చూస్తారు సమాజంలో? ఎప్పుడో జరిగిపోయింది కదా కుల వివక్ష. ఇప్పుడు ఎక్కడుంది కులం? ఇప్పుడు ఫలానా కులం అని చెప్పి బడిలోకి రానివని పరిస్థితి ఉందా? నువ్వు ఫలానా కులం కాబట్టి నీకు ప్రభుత్వ ఉద్యోగం రాదు, లేకపోతే ప్రైవేట్ ఉద్యోగం రాదు అని ఎక్కడన్నా ఉందా? లేకుంటే ఏదైనా షాపింగ్ మాల్లో పోయి షాప్ చేయలేవా? ఎక్కడుందిరా? ఇంకా ఎన్ని రోజులు రేపుతారు జనాల్ని? ఇంకా ఎన్ని రోజులు మభ్య పెట్టడానికి చూస్తారు? సో ఈ కమల హాసన్ అనే వ్యక్తి తమిళనాడుకు చెందిన రాహుల్ గాంధీ అనమాట. నిజ జీవితంలో సినిమాల్లో మంచి హీరోనే, నిజ జీవితంలో ఒక రాహుల్ గాంధీ లాంటి వాడు, నోటికి వచ్చింది వాగుతూ ఉంటాడు. అంతకుముందు కూడా తమిళులు హిందువులు కారని, అంటే హిందువుల్లో ఒక చిచ్చు పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. సరే, ఈయన మోరల్ వాల్యూస్ కిందకి వద్దాం. సినిమాల్లో సరే నువ్వు మంచి హీరోవే, నిజ జీవితంలో ఎంతమందిని పెళ్లి చేసుకున్నావు? నీకేమైనా నైతిక విలువలు ఉన్నాయి? సరే, పెళ్ళిలో నీ పర్సనల్ ముచ్చట చలో వదిలేద్దాం అది కూడా. నువ్వు రాజకీయాల్లో వచ్చేది ఊడబీకుతా అంటేవి కదా, రాజకీయాల్లో ఊడబీకుతా అంటే నువ్వు కనీసం డిపాజిట్ రాకపోయా, నువ్వు ఏ ఏ ఏ నైతిక విలువలు ఉన్నాయని చెప్పి డిఎంకే మద్దతుని రాజ్యసభకు పోయిండు మరి. సో నీకు రాజకీయాల్లో విలువలు, జనాలకు సేవ చేయాలని నువ్వు ఫైట్ చేయాలి కదా గ్రౌండ్ లెవెల్. అది చేత కాదు, క్విక్గా పదవి కావాలి, దానికోసం డిఎంకే. కానీ జనాలకు సూక్తులు చెప్పడానికి రెడీగా ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు దేశంలో చాలామంది ఉన్నారు. కానీ నాస్తికులైనా వాళ్ళు ఏ మతానికి చెందినా ఏదైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, హిందువుల్లో యూనిటీ ఉన్నంత వరకే ఈ దేశంలో డెమోక్రసీ ఉంటుంది, ఈ దేశాన్ని కాపాడగలుగుతాము. లేకపోతే ఆల్రెడీ కమ్యూనిస్టు, కాంగ్రెస్ పార్టీ లాంటి చిల్లర మల్లర పార్టీలు ఒక మతంలో తీవ్రవాదాన్ని రెచ్చగొట్టి వాళ్ళలో అంటే భయాన్ని క్రియేట్ చేసి దేశాన్ని సర్వనాశనం చేయడానికి రెడీగా ఉన్నారు. సో ఎప్పుడో జరిగిన దాని మీద ఇప్పుడు మాట్లాడకండి. ఇప్పుడు ఎక్కడైనా జరుగుతుంది దాన్ని డెఫినెట్గా ఖండిద్దాం.